మహాత్మా గాంధీజీ దక్షిణాఫ్రికా దేశంలో ఫస్ట్ క్లాస్ ట్రైన్ టికెట్ తీసుకొని ట్రైన్లో ప్రయాణిస్తూ ఉండగా నల్ల జాతీయుడు అని ట్రైన్లోంచి కిందకు తోసేశారు. ఏ మహాత్మా గాంధీజీ ఒక్కరినే కిందకు తోసేశారా? అంతకుముందు చాలా మందిని తోశారు, అప్పుడు కూడా చాలా మందిని తోసేశారు. కానీ గాంధీజీ ఒక్కడే జాతి వివక్షతకు వ్యతిరేకంగా ఎందుకు పోరాడాలి అనుకున్నాడు? ఆ ఒక్క ఇన్సిడెంట్ ఎంటైర్ భారతదేశ స్వతంత్ర ఉద్యమానికే ఒక పునాదిలా ఎందుకు మారింది? ఎందుకంటే గాంధీజీ తనను తాను విలువైన వ్యక్తిగా భావించుకున్నాడు. తనకే కాదు తన దేశానికి కూడా గౌరవం తేవాలి అనుకున్నాడు. మన జీవితంలో మనకి ఏమున్నా లేకున్నా రెస్పెక్ట్ లేదంటే మాత్రం అస్సలు తట్టుకోలేం. ఎదుటివారు మనకి విలువ ఇవ్వట్లేదు అనే ఆలోచనే మనం భరించలేం. ఒక మనిషికి కూడు, గుడ్డ, నీరు, నిద్ర, గాలి ఎలా అవసరమో పైకి చెప్పకపోయినా రెస్పెక్ట్ కూడా అలానే కోరుకుంటారు. అలాగని రెస్పెక్ట్ అడుక్కుంటేనో కొనుక్కుంటేనో వచ్చేది కాదు కదా. మనం విలువైన వ్యక్తిగా మారాలి అన్నా, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ చెయ్యాలి అన్నా మనం పాటించాల్సిన కొన్ని టిప్స్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ 1, మనం మన పనిలో బిజీగా ఉంటాం. మనకు తెలిసిన ఫ్రెండో మనకు తెలిసిన వ్యక్తో వచ్చి చిన్న పని ఉంది త్వరగా వెళ్ళి వచ్చేద్దామంటే మనం ఏంటి, మన పనిని పక్కన పెట్టి వాళ్ళ కోసం మనం వెళ్ళిపోతాం. అంటే మన పనికి మనమే రెస్పెక్ట్ చేయకపోతే, మన పనికి మనమే విలువ ఇవ్వకపోతే మనకెవడిస్తాడు విలువ? అంటే నేనేమంటానంటే ముందు మన పని, ఆ తర్వాత ఇంకా ఏదైనా, అప్పుడే నీకు విలువ ఉంటుంది. టిప్ నెంబర్ 2, మనం నలుగురిలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న నలుగురిని ఎంటర్టైన్ చేయడానికి ఏది పడితే అది వాగుతాం, అల్లరి చిల్లరగా మాట్లాడేస్తాం. నాకు తెలియక అడుగుతాను, నీ చుట్టూ ఉన్న నలుగురిని ఎంటర్టైన్ చేయడానికి నువ్వేమన్నా జోకర్వా? కాదు కదా. కాబట్టి మనం నలుగురిని నవ్వించాలి, దానికోసం దిగజారి మాట్లాడాలి అనేది చాలా పెద్ద తప్పు. ఎంత తక్కువ మాట్లాడితే అంత పెద్ద విలువ. ఎక్కువగా మాట్లాడేవాడిని ఎవ్వడూ పట్టించుకోడు. కాబట్టి తక్కువగా మితంగా మాట్లాడదాం. టిప్ నెంబర్ 3, ప్రతి ఫంక్షన్కి పిలిచిన ప్రతి చోటకి మన పని వదిలేసి మరీ పదే పదే వెళ్తూ ఉంటాం. ప్రతి చోట నువ్వే కనపడితే ఎవరు నిన్ను పట్టించుకుంటాడు? ఈడేముందిలే, ఎక్కడున్నా ఇతనే ఉంటాడు అనుకుంటారు. అలా కాకుండా అరుదుగా కనిపిస్తూ ఉండాలి. అలాగని ఫంక్షన్ల దూరం పెట్టమని నేను అనట్లేదు. అవసరమైన చోటకే, అతి ముఖ్యమైన ఫంక్షన్లకు మాత్రమే వెళ్ళాలి. ప్రతి చోటకు వెళ్తే నీకు అసలు విలువే ఉండదు. టిప్ నెంబర్ 4, అందరికీ అందుబాటులో ఉంటూ ఎవరు ఏది అడిగినా చేసేస్తూ అన్ని మంచి పనులే చేస్తుంటే నిన్ను మంచోడు, గొప్పోడు, మహానుభావుడు అనుకుంటారు అనుకుంటామేమో. ఇక్కడ ఎవ్వడు నిన్ను దేకను కూడా దేకడు, ఒక అవులేగల్లా చూస్తారు.
ఎందుకంటే జనానికి ఎప్పుడూ అందుబాటులో ఉండకూడదు, అవసరం మేరకు మాత్రమే ఉండాలి. ఎవడేది అడిగినా ఎస్ అని చెప్పేయకూడదు, ఆలోచించి మాత్రమే సమాధానం చెప్పాలి. సమయం సందర్భాన్ని బట్టి మాత్రమే, మనకు నష్టం జరగనప్పుడు మాత్రమే ఎస్ అని చెప్పాలి. మనకి ఇష్టం లేని పని మొహం మీదే ఇష్టం లేదని చెప్పేయాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే విలువ ఉంటుంది. టిప్ నెంబర్ 5, నీ దగ్గర ఆస్తి, అంతస్తు, అధికారం, హోదా ఇవన్నీ ఉన్నప్పుడు ఎవడైనా విలువిస్తాడు. కానీ ఆ విలువ అవి ఉన్నంత వరకు మాత్రమే వస్తాయి. నువ్వు ఎప్పుడు విలువైన వ్యక్తిగా ఉండాలి అంటే నీకంటూ కొన్ని విలువలు ఉండాలి. ఆ విలువలకు కట్టుబడి ఉండాలి. ఆ విలువలు ఏమైనా సరే, నీ ప్రాణం పోతున్నా సరే ఆ విలువలను పాటిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే విలువ ఉంటుంది. నువ్వెక్కడుంటే అక్కడ, నువ్వేం చేస్తుంటే అక్కడ, ప్రతి చోట, నువ్వున్న ప్రతి చోట ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్, నీ మాట ఒక పాజిటివ్ వైబ్రేషన్. నువ్వెక్కడుంటే అక్కడ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్, నువ్వేది మాట్లాడినా ఒక పాజిటివ్ వైబ్రేషన్. నీ చుట్టూ నలుగురు ఉన్నందుకు చాలా సంతోషించేలా ఉండాలి. ఒక పని పట్టుకుంటే దానికోసం ఎక్కడ దాకైనా వెళ్ళాలి. నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉండాలి. మాట ఇస్తే తప్పకుండా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే ఒక విలువైన వ్యక్తిగా ఉంటావు. ఈ ప్రపంచంలో మన విలువని ఎవ్వడూ తగ్గించడు, మనం మాత్రమే తగ్గించుకుంటాం. మనం చేస్తున్న పనికి మనం విలువ ఇచ్చినప్పుడు, మనల్ని మనం గౌరవించుకున్నప్పుడు, మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు, మనకి మనం విలువిచ్చుకున్నప్పుడు ఎవడైనా విలువిస్తాడు. మనకి మనమే విలువిచ్చుకోకుండా లెక్క లేకుండా ఉంటే ఇక్కడ ఎవ్వడూ దేకడు. కాబట్టి మన విలువను ఎవ్వరు తగ్గించట్లేదు, మనమే తగ్గిస్తున్నాం. మన విలువను మనమే కాపాడుకుందాం. That's it. Thank you.